తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయ రచ్చరేపుతోంది. పలువురు ప్రముఖుల ఫోన్లు ట్యాపింగ్ చేసి వారి వ్యక్తిగత విషయాలు తెలుసుకుని వారిని తమ పార్టీ వైపు తిప్పుకున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్ పై చర్చలు జోరుగా సాగుతున్నాయి. తాజాగా ఈ వ్యవహారంపై బీజేపీ కీలక నేత మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొదటి బాధితుడిని తానేనని, తన కుటుంబ సభ్యులు, డ్రైవర్, వంట మనుషులు సహా అందరి ఫోన్లు ట్యాప్ చేశారని ఈటల రాజేందర్ తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన కేబినెట్లోని పదిహేడు మంది మంత్రులను నమ్మలేదని, వాళ్ల ఫోన్లు, భార్యాభర్తల సంభాషణలు విన్నారని ఈటల ఆరోపించారు. కేవలం ముఖ్య నాయకులకే కాదు, వారి భార్య లేదా భర్త ఫోన్లు కూడా వినేవారని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ వల్ల కొందరి కాపురాలు కూలిపోయాయని అన్నారు. ప్రజాస్వామ్యంలో ఇది చాలా బాధాకరం అని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో గెలిచిన ఎమ్మెల్యేలను కాదని ఆ పార్టీలో ఉన్న ఓడిపోయిన ఎమ్మెల్యేలతోనే అధికారిక కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు జరిపించేవారని చెప్పారు. కనీసం ప్రోటోకాల్ పాటించేవారు కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అలాగే చేస్తోంది అన్నారు. రేవంత్ రెడ్డిని కొడంగల్లో ఓడించిన పట్నం నరేందర్ రెడ్డి కుటుంబ సభ్యులను ఇప్పుడు కాంగ్రెస్ లో చేర్చుకున్నారని, వారినే రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి బరిలో దింపారని ఈటల విమర్శించారు. ఇక రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల్లో ముంచారని విమర్శిస్తున్న కాంగ్రెస్ నాయకులు ఆరు గ్యారంటీలు ఎలా అమలు చేస్తారని ప్రశ్నించారు. పొన్నాల లక్ష్మయ్యను విమర్శించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు కేశవరావును కాంగ్రెస్లోకి ఎలా తీసుకున్నారో చెప్పాలి. దళితుడే కాదన్న కడియం శ్రీహరి కుమార్తెకు ఎంపీ టికెట్ ఎలా ఇచ్చారు? మల్కాజ్గిరికి ఈటల రాజేందర్కు ఏం సంబంధం ఉందని అంటున్న రేవంత్కు మల్కాజ్గిరితో ఏం సంబంధం ఉంది? కేసీఆర్ లాగే ఆయన కూడా నాయకులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, వ్యాపారులను కొంటున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నా స్వయం కృతాపరాధమే. తెలంగాణలో భాజపా పన్నెండుకి పైగా ఎంపీ సీట్లు గెలుస్తుంది అని ఈటల చెప్పుకొచ్చారు. ఫోన్ ట్యాపింగ్ పై సమగ్ర దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు.